ఎక్కువైంది రైడ్కి.
ఇది బాగా ఎక్కేసింది.
ఆట నేను కొట్టాను కదరా.
నువ్వు కొట్టావులేరా బాబు, కాకపోతే ఇంకోటి కొట్టి లోపు కొట్టాలి. పేకలో ముందు కొట్టినోడికే డబ్బులు ఇస్తారు. ఊరికే తెగ ఫీల్ అయిపోతున్నావు.
దాందేముంది, పాకల ముక్క పడితే కుక్క అయినా గెలిచుద్ది.
అది
నువ్వు మధ్యలో మీ ఫ్యామిలీ గురించి చెప్పకే. వెళ్ళి సొక్కా శాప మొక్క అట్రా.
ఉల్లిపాయలు నిమ్మ చెక్కలు వద్దేటి?
ఆ మర్చిపోయిన అవి కూడా పంపించు.
పంపిస్తాంరా. ఊరుకుంటే బిల్లు కట్టడం కూడా మర్చిపోతావు నువ్వు.
అది ఎక్కడ మర్చిపోతాను బాబాయ్, అది మర్చిపోతాను కదా డైలీ తాగుతున్నాను.
3 ఏళ్ళ నుంచి తాగుతున్నావు, ఒక్కసారన్నా బిల్లు కట్టావా? సిగ్గుందా నీకు?
సిగ్గుంటే డైలీ నీ ఫేస్ ఎందుకు చూస్తాం? వద్దు, సీరియస్ అవ్వద్దు. మా అత్త డబ్బులు కానీ ఇచ్చేస్తానని చెప్పాను కదా బాబాయ్.
మరి నాకేమిస్తావు? నాకు
ఫీల్ అవ్వక అదే ఇస్తానులే.
సాలే ఆపు. పెళ్లికి ముందు నుంచి చెబుతున్నావు కట్నం రాగానే ఎత్తాను, కట్నం రాగానే ఎత్తానని. ఇంకా నేను నమ్ముకుంటే ఇదిగో ఇదే పాక ముందు శనక్కాయలు కొట్టుకోవాలి. ఇంకా చూడు, మర్యాదగా బిల్లు కట్టు, లేదా శాప ముక్క కళ్ళు చుక్క నిమ్మ చెక్క కాదు కదా, కనీసం ఉల్లి తొక్క కూడా
కుదరదంటే కుదరదు.
రేయ్ మల్లు, ఇవాళ నుంచి వీడికి మనకి సెల్లు.
సీరియసా?
ఎల్లే, నీకు నాకు జోకులంటే అప్పటికేటప్పుడు కాళ్ళు పట్టుకుంటారు, తిరిగి అడిగితే కాళ్ళు పట్టేసుకుంటారు.
అదే నీ ఫీలింగ్. ఫోన్లే కాళ్ళు పట్టుకుని అడుగుతానులే, కాళ్ళు పంపించా.
ఎల్లే యథాసంతా.
నిన్ననేం లాభం రా, మా అత్తగారిని మాంగారిని అనాలి. నా నోటికాడ కళ్ళు లాగేస్తారు వాళ్ళు. చెప్తాను. అమ్మ నాలో ఇంకా పసితనం పోలేదే, అప్పుడే నాకు పెళ్లి ఏంటి అన్నాను. పెళ్లి చేసుకుంటే పసితనం పోద్దురా అంది. పసితనం పోద్దు కదా అని చేసుకున్నాను. మీరు పెళ్లికి స్కూటర్ కొనిస్తా అన్నారని ఇంట్లో పెట్రోల్ గ్రీజు కొనుక్కుని పెట్టుకున్నాను. పెళ్లికి కొనిస్తా అన్నయ్య కొనివ్వలేదు. ఓకే, కనీసం పెళ్లికి ముందు పెళ్లి చూపులప్పుడు కట్నం ఇస్తా అన్నారు కదా, అది కూడా ఇవ్వలేదు. మీరు ఎలాగా నాకేమెవరని అర్థమైపోయింది. అందుకే నేనే మీకు ఒకటి ఇచ్చేద్దాం అనుకుంటున్నాను. మీ అమ్మాయిని ఉంచుకోండి. ఏం మాట్లాడరే? నేను అల్లుండి అనుకుంటున్నారా, అడగాలి అనుకుంటున్నారా? ఏమంటే మాంగారు మాట్లాడండి.
నేనేం మాట్లాడినా, ఈ ఇంట్లో పెత్తనం అంతా ఆడిదే. నేను ఇక్కడ కుక్కతో సమానం.
మీ సమాన హక్కుల గురించి ఇక్కడ ఎవడో మాట్లాడుకోవట్లేదు. నా కట్నం డబ్బులు నాకు ఇప్పించమంటున్నాను.
బావా, డబ్బులుంటే ఇవ్వకుండా దాచుకుంటావా? ఎందుకు ఆడపిల్లని ఏడిపిస్తావు?
అయ్యి బాబోయ్, నేను దాన్ని ఏడిపిస్తున్నానా? మీరే మమ్మల్ని ఏడిపిస్తున్నారు. మీరు నిజంగా దాని క్షేమం కోరేవాళ్ళే అయితే మా 25,000 ఎప్పుడో మా మొహాన్ని కొట్టేవాళ్ళు.
తప్పకుండా ఇస్తాం బాబు. ఆడు దానికోసమేగా రాత్రి పగళ్ళు కష్టపడేది.
ఏంటి డప్పు కొట్టి పాటలు పాడటమా? ఇలా అయితే తెల్లారినట్టే.
లోన్ డబ్బులు రాగానే తెచ్చిస్తాను బావా.
లోనా? బ్యాంక్ అన్నా మీ ఓనా? చిన్నప్పటి నుంచి వింటున్నాం.
ఇక్కడ ఎవరు ఊరికే కూర్చోలా, మా ప్రయత్నాలు మేము చేస్తున్నాం.
మీరు ప్రయత్నం చేస్తే ఎవడిస్తాడో? ఎవడన్నా రికమెండేషన్ చేస్తే ఇస్తాడు. ఇదంతా నాకు అనవసరం అండి. నేను మీ అమ్మాయిని వదిలేస్తున్నాను.
అనకు బాబు, ఆడపిల్ల పుట్టింట్లో ఉంటే నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటారు.
మీ గురించి నలుగురే అనుకుంటున్నారు, నా గురించి బయట 40 మంది అనుకుంటున్నారు. అక్కడ కిల్లి కొట్టాడు, సారా కొట్టాడు, పతి పని మళ్ళీ ఎదవా, ఈడు కట్నం కూడా తెచ్చుకోలేని సవట అనుకుంటున్నారు. మీ అమ్మాయిని మీరే ఉంచుకోండి.
లోన్ వచ్చిందా?
వచ్చింది వచ్చింది.
అమ్మా, లోన్ డబ్బులు వచ్చాయట.
అప్పనాయుడు గారు చెప్పడం రాకపోవడమా? అమ్మ వసంతి, ఒక గ్లాసు మంచినీళ్ళు పట్టరా.
ఆ మేనేజర్ వంకర కన్నుడు చాలా ఎక్స్ట్రాలు చేశాడు, నేనే మేనేజ్ చేశాను.
అవునవును, ఈ డబ్బు కోసం వీడు చాలా కష్టపడ్డాడు.
అమ్మా, ఈ డబ్బు నీ చేత్తోనే బావకివ్వు.
ఏం బాబు, ఈ డబ్బంతా ఇప్పుడే కావాలా?
ఇదిగో, ఇదే నాకు నచ్చదు.
ఇచ్చే అమ్మా, కనీసం అక్క పైన తీరుతుంది.
మా బావ బంగారం, ఎప్పుడు మాట తప్పడం.
బావా, ఇకనైనా అక్కని కంటతడి పెట్టించొద్దు.
బావా, ఇలా గుండెలు పిండేసే మాటలు మాట్లాడకు బావా. ఈ డబ్బు ఎవరి కోసం తీసుకున్నాను? ఎవరి కోసం? మీ అక్కను సుఖపెడదామనే కదా.
అల్లుడు, డబ్బు చేతికొచ్చేసరికి దేవుళ్ళ లాంటి మాంగారిని మర్చిపోతున్నావు.
నిన్ను మర్చిపోతానా మావా? ఇదిగో నీ మామూలు. మూలలు పడ్డ ఈ మామూలు వసూలు చేసే బుద్ధి మాత్రం పోలేదు.
ఆ బోన్లో ఉన్నా బయట ఉన్నా పులి పులి అల్లుడు.
ఇదే అత్త సొమ్ము అల్లుడు దానం చేయటం అంటే.
సొమ్ము అత్తగారిదైనా అల్లుడికి దానం చేసే మనసు ఉండాలి కదా. నువ్వు ఇంకా అలా సొత్త నిలబడ్డావంటే వీళ్ళు బట్టలు సర్దుకో, మన ఇంటికి వెళ్ళిపోదాం.
భోంచేసి వెళ్ళొచ్చులే బాబు.
మీరు ఇలాంటి తతంగాలేం పెట్టకండి. నువ్వు రా, బట్టలు సర్దు, మనం బయలుదేరదాం. వస్తాను మామయ్య.
తొందరగా వెళ్ళు.
ఉదయాన్నే వెళ్ళొచ్చుగా.
వెళ్ళొచ్చు, కానీ రాత్రికి మీరు రౌడీ అనేసి మొత్తం డబ్బులు దొబ్బేయడనుకో, ఇక్కడే ఉండిపోవచ్చు కూడా. బయలుదేరు.
రండి రండి, నా అప్పు సంగతి ఏం చేశావు?
ఒరే పొగాకు ముఖం, ఈ నోట్లో ఎట్టుకున్నాడు, నీకు ఎక్కడ నచ్చలేదు నువ్వు అక్కడ ఎట్టుకో. ఏంటి ఇందాక నుంచి కండబలం బుద్ధి బలం తెగ బిల్డప్ ఇచ్చేస్తున్నావు? నీలాంటి ఈజీగా అర్థం చేస్తాను తెలుసా?
ఏంటి నన్నే ఎదవం చేసేస్తావేటి?
ఒక్కసారి కాదు, 3 సార్లు చేస్తాను.
ఏంటి మా గురుగారు 3 సార్లు ఏదేమని చేస్తావా?
చేస్తాను రా పందిమా.
పందమే.
ఒకటోసారి నేను మీ గురువుగారిని అర్థం చేసినప్పుడు మా వాళ్ళందరికీ మీరు కళ్ళు ఫ్రీగా ఇవ్వాలి.
ఓకే.
రెండోసారి చేసినప్పుడు మూడోసారి చేసినప్పుడు ఏడు సేవలు, అది మొదటి 2 సార్లు ఇచ్చావు కదా, మూడోసారి అని ఎరైటీ ఉండాలి.
మళ్ళీ ఫ్రీ. ఫ్రీ. అయితే మా సుక్కమని బయటికి తెస్తాం.
సుక్కమ్మ ఎవర్రా?
మా గురువుగారు మరదలండి.
ఏం చేస్తా ఉంటదా?
బయటకు వస్తా కొడుతున్నా లేచిపోద్దని లోపలే ఉంచారండి.
మనకిదే కరెక్ట్. మూడోసారి చుక్కమ్మను బయటికి తీసుకురావాలి.
అలాగేనండి, చొక్కమని నేను చూడక చాలా రోజులైంది.
చంపేస్తాను రాయ్. ఈ పని నేను ఒప్పుకోను.
అయితే నువ్వు ఎవరైనా ఒప్పేసుకో.
అదెట్ట ఒప్పుకుంటాను?
అయితే పని దానికి ఒప్పే.
సరే, పందెం ఏంటి చెప్పు.
అదే, ఇప్పుడు నేను ముంత చేత్తో పట్టుకోకుండా కళ్ళు మొత్తం తాగేస్తాను.
ట్రా వేసుకోనా?
ఎక్స్ట్రా లేవు, ముంత మూతికి తగలదు, చేత్తో అట్టుకోం, మొత్తం తాగేస్తాం.
ముంత మూతి తగలకుండా మొత్తం తాగేస్తావు. రేయ్, ఈరా.
అయిపోయింది. ముంత చేత్తో అట్టుకోలేదు, ముంత మూతికి టచ్ అవ్వలేదు, ఎదవైపోయావు. ఒకటోసారి, రెండోసారి రెడీగా ఉన్నాయి. నాకు కూడా అట్టుకొచ్చండి.
రేయ్, రేయ్, మిషన్ తగలకరా. రేయ్, పందెం మందు
Good morning.
ఏంట్రా పొద్దున్నే తగలడ్డావు? నేను ఈ మధ్య ఎదవలతో మాట్లాడడం మానేశాను.
కానీ నేను మాట్లాడుతున్నాను బాబాయ్. ఏదో మాటలు మాట్లాడితే తప్పు, కానీ ఎదవలతో మాట్లాడితే తప్పే ఉంది బాబాయ్.
ఒరే బాబు, నువ్వు ఏ నక్షత్రంలో పుట్టావురా? జుట్లో తగులుకున్నావు నాకు.
బాబాయ్ నువ్వు నక్షత్రం అంటే గుర్తొచ్చింది, నేను పగల సొక్కలు చూసి లెక్కడికెళ్ళను తెలుసా?
ఏంటి పగల చుక్కలు చూసి లెక్కెడతావా?
నీతో లెక్కెట్టిస్తాను కూడా.
ఏంటి ఎకసెకాల? ఏదో ఒకసారి ఎదవం చేసావని ప్రతిసారి ఎదవం చేసేద్దాం అనుకున్నా నన్ను.
ఓసారైనాడు అత్తమైన అవ్వేటి?
ఆ తొందరలో కట్టించండి, మా గురుగారు ఏదో కదో తెలిసిపోద్ది.
చూసావా, మీ వాళ్ళు కూడా నువ్వు ఎదవవుతావు మంచి ఎక్స్పెక్టేషన్స్ లో ఉన్నారు. మరి నువ్వు రెడీ అంటే చెప్పు, పందెం వేసుకుందాం.
పందెం
అది కాస్కా.
లేవు లేవు. ఏంటయ్యి నువ్వు చూపిస్తానది ఆకాశంలో కదా.
సొక్కలో? అవి నక్షత్రాలు ఈ సొక్కల. నేను రెండోసారి కూడా అర్థం చేస్తాను. సొక్కమ్మని రెడీగా ఉండమని చెప్పా.
అన్నా అలాగే అలాగే.
మీకేం కావాలి కట్టుకోవచ్చండి.
ఏంట్రా నీ అబ్బా, ఆ నన్ను ఎదవం చేస్తే నీ సంతోషంరా? ఈడేంటి బాటిలోకి బిడ్డలతో వచ్చాడు? ఈసారి మనం ఎదవని ఒప్పుకోపోతే పాక తగలడతాడేమో. అయినా మనం ఒప్పుకోం కదా. ఈసారి ఏ రూట్లో వచ్చావో?
నీకు డ్రైవింగ్ వచ్చా?
వచ్చు.
కమిట్ అయ్యే చాలు, ఈజీగా అయిపోతావు. ఇది ఇండియా పాకిస్తాన్ బోర్డర్. ఈ నలుగురు సైనికులు.
ఖాళీ సీసా ఇండియా బార్డర్, నాలుగు అగ్గిపెట్టులు సైనికులు. ఏంటి ఎర్రోడ్లా కనపడుతున్నా నీ కళ్ళకు నేను?
సైనికులు ఎక్కడ ఉంటారు?
బార్డర్లో ఉంటారు.
మనం వాళ్ళ దగ్గరికి వెళ్తే పేల్చేస్తారు కదా, అందుకే వాళ్ళని ఇక్కడ తీసుకొచ్చాం.
పేల్చేస్తారు. ఓ
ఇది యుద్ధ ట్యాంకరు.
Cigarette packet.
యుద్ధ ట్యాంకర్ కొంటే ఖర్చు ఎక్కువ అవుద్ది కదా, అందుకే సిగరెట్ పెట్టే యుద్ధ ట్యాంకర్.
ఓ వచ్చు కదా.
మరి నీకు డ్రైవింగ్ వచ్చు కదా? నువ్వు ఆ ట్యాంకర్ వేసుకొచ్చాయి.
వచ్చేస్తాను.
రా.
Super timing.
ఆగా, ట్యాంకర్ ట్రైన్ సౌండ్ వస్తుందా?
రాదు.
మరి ట్యాంకర్ సౌండ్ వేసుకో. ఆగో, ఈ సౌండ్ ఈ నలుగురు విన్నారు. ఈడన్నాడు, ఒరే ఎవరో హెలికాప్టర్ వేసుకుని అవతల నుంచి వచ్చేస్తున్నారు రా అన్నాడు. ఈడన్నాడు, కాదే హే విమానం వేసుకొచ్చేస్తున్నాడు రా అన్నాడు. ఈడన్నాడు, ఎల్లే హే విమానం హెలికాప్టర్ అని సౌండ్ వస్తుందేంటి, ర్యాకెట్ వేసుకొస్తున్నాడు రా అన్నాడు. ఈడన్నాడు, మీ అందరూ ఎదవల్లాగా ఉన్నారు రా, రోడ్డు మీద ఎవడన్నా విమానం హెలికాప్టర్ ర్యాకెట్ వేసుకొస్తాడా, ఆడెవడో బస్సు వేసుకొచ్చేస్తున్నాడా హే అన్నాడు.
ఈడెవడో కొంచెం తెలియగలడు నాకు మళ్ళీ.
అందుకే ఆడి మెదడు మోకాల్లో ఉంది.
ఆహా,
ఈ నలుగురు కలిసి దెబ్బలాడేసుకుంటున్నారు, నువ్వు చూసిరా నువ్వు చూసిరా నువ్వు చూసిరా అని. నువ్వు వేసుకురా.
వస్తా.
ఆగో, ఈడన్నాడు, అంతలా దెబ్బలాడేసుకోవడం ఎందుకురా, నీలంటాడు కదా ఈడు, నాకు ధైర్యంగా ఉంది నేను వెళ్ళి చూసొస్తా అన్నాడు. వచ్చాడు రా.
వస్తున్నా.
ఆగో, ఈడు చూస్తాడు, వెనక్కెళ్ళి కింద పడి ఒకటే నవ్వులేడు.
ఎందుకు?
ఒరే, మీరందరూ చెప్పింది కరెక్ట్ కాదురా. నువ్వేమో విమానం అన్నావు, నువ్వేమో హెలికాప్టర్ అన్నావు, నువ్వేమో రాకెట్ అన్నావు, నేనేమో బస్సు అన్నాను. అయ్యేవి కరెక్ట్ కాదురా. ఒక ఎదవెవడో ఖాళీ సిగరెట్ పెట్టి పట్టుకుని డుర్రని సౌండ్ చేసుకుంటా వచ్చేస్తున్నాడు రా అని చెప్పాడు. ఖాళీ సిగరెట్ పెట్టి పట్టుకున్నది ఎవడో?
నేనే.
అయ్ డుర్రని సౌండ్ చేసుకుంటా వచ్చేది ఎవడో?
నేనే.
మరి ఎదవెవరు?
నేనే కదా.
ఇదిగో నువ్వే ఒప్పేసుకున్నావు ఎదవని. 3 సార్లు నిన్ను ఎదవని చేసేసాను. కమాన్ సుక్కమ్మన్ రమ్మనా.
నేను పిలవను.
పోన్లే, నేనే లోనికి వెళ్తాను, అక్కడే బెటర్.
వద్దులే, దాన్నే బయట పిలుస్తా, అదే బెటరు. సుక్కి
ఇదిగా సుక్కే.
సుక్కి.